గోదాట్లో పడిపోదాం అనుకున్నాను ఫస్ట్.
కొండంత శోకం.
బెట్టింగ్ విపరీతంగా ఆడుతుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియో మీ ముందుకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అందరికీ నమస్కారం. మీరు తమ్నైల్ చూసే ఉంటారు, అసలు ఏ టాపిక్ కోసం ఈ వీడియో చేస్తున్నానో ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. తల్లి తన కొడుకు ఆడిన బెట్టింగ్ యాప్స్ వల్ల ఈరోజు అనాథాశ్రమంలో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. దానికోసమే ఈ వీడియోని నేను చేస్తున్నాను. ప్రతి వ్యక్తి కూడా బెట్టింగ్ ఆడేటప్పుడు ఏదో లాభాన్ని ఆశించి ఆడుతూ ఉంటాడు. కానీ నష్టం వచ్చినప్పుడు తన కుటుంబం రోడ్డు మీద పడుతుందని అసలు ఆలోచించడు. అలాగే ఆలోచించకుండా బెట్టింగ్ ఆడి ఉన్నదంతా పోగొట్టుకున్న ఒక కొడుకు కథే ఈ వీడియో. ఈ తల్లికి నేను ఒక మాట ఇచ్చాను, నేను ఈ సమాజానికి ఉపయోగపడుతుంది నా మాటలు అంటే నేను ఈ వీడియో చేయడానికి ఒప్పుకుంటాను, కానీ నా మొహాన్ని మాత్రం నేను చూపించనని ఆవిడ నా దగ్గర మాట తీసుకుంది. కాబట్టి ఈ వీడియోలోని ఆవిడ మొహాన్ని నేను చూపించను. నమస్కారం అమ్మ. తల్లి, మీ పేరు?
నా పేరు రాజేశ్వరి.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారమ్మా ఇక్కడికి?
మాది శ్రీకాకుళం అమ్మ. పెద్ద అబ్బాయి పుట్టాడు, రాజమండ్రి కాపురం వచ్చాం.
మీకు ఎంతమంది అమ్మ పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. ముగ్గురు పిల్లలకి మా ఆయన గారు ఉన్నప్పుడే పెళ్ళి చేసాము. అయితే పెద్ద అబ్బాయి చనిపోయాడు.
ఇప్పుడు ఈ అనాథాశ్రమానికి మీరు ఇక్కడ ఉండడానికి కారణం ఏంటి అసలు?
కారణం ఏంటంటే పెద్ద కోళ్ళకి భర్త లేడు కదా, నేను అక్కడికి వెళ్ళను. ఇప్పుడు ఆడపిల్ల ఉందంటే అత్త మామ ఉన్నారు, వాళ్ళు ఒప్పుకోరు నేను వెళ్తేని, అందుకని నేను వెళ్ళనన్నాను. చిన్న అబ్బాయి పరిస్థితి బాగోలేదు.
ఈ అమ్మాయి ఏమైంది మీ చిన్న అబ్బాయికి?
చిన్న అబ్బాయికి ముగ్గురు మగోళ్ళు కలిపి ఆడిని బెట్టింగ్ ఆటల్లో దించారమ్మ.
బెట్టింగ్ ఆడతాడండి మీ అబ్బాయి?
అస్సలు ఆడికి బెట్టింగ్ ఆటే రాదు. వాళ్ళు కావాలి వీడు బాగుపడిపోతున్నాడో పెద్దోడు అయిపోతున్నాడో.
ఎవరు ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
చూడండి, వీళ్ళ అబ్బాయికి బెట్టింగ్ యాప్స్ అనేది ఏమీ తెలియదు, కానీ ఆయనతో తిరిగే వాళ్ళ ఫ్రెండ్స్ బెట్టింగ్స్ ఇవన్నీ అలవాటు చేశారని ఆ తల్లి చెప్తుంది.
ఇల్లు అది కొనుక్కున్నారని ఇల్లు అది కొనుక్కున్నాడు, ఇల్లు అది కొనుక్కున్నాడు. మెడలో సైన్ ఉంది, 2 ఉంగరాలు ఉన్నాయి, బ్యాస్లైట్ ఉంది, పిల్లకి బంగారం ఉంది, పెళ్ళానికి, అమ్మాయికి గాజులు చేయించాడు. అన్ని ఇల్లు అది కొనుక్కొని గృహప్రవేశం అన్నప్రాసం చేసుకొని ఒక 500 మందికి భోజనాలు పెట్టాడు. టూప్ టాప్ అని దర్జాగా ఉన్నాడు.
అంటే మీ అబ్బాయి బెట్టింగ్ ఆడక ముందు ఏ పని చేసేవాడు? మీ అబ్బాయి ఏ పని చేసేవాడు?
బంగారు పని.
బంగారు పని చేసేవాడా?
బంగారు పని చేసేవాడు.
ఎక్కడ తల్లి, ఎక్కడ చేసేవాడు బంగారు పని?
మంగళగిరిలో 35,000 జీతం.
మంగళగిరి.
వారం ఆదివారం మధ్యాహ్నం 9 గంటలకు వెళ్ళి 3ంటికి వస్తే 500 బేట. అంత పని చేసేవాడు. అలాంటిది వీళ్ళు ఏం చేశారంటే బెట్టింగ్ ఆటలకు అలవాటు చేస్తారు ముగ్గురు కలిపి ఫ్రెండ్స్. ఒరే ఇలాగ ఆడితే ఇన్ని లక్షలు వచ్చేస్తాయని అలాగ 20 లక్షలు పాడు చేశాడమ్మా.
20 లక్షలు.
20 లక్షలు ఇల్లు అమ్మేశాడు, బంగారం మొత్తం అమ్మేశాడు. ఆ గొడవల వల్ల భార్య భర్తలు కూడా 10 నెలలు విడిపోయారు. అయితే బెట్టింగ్ ఆటలు ఆడడం వల్ల అమ్మాయికి మనసు ఇరిగిపోయి ఇంకా అసలు ఇంకా గొడవలు పడ్డారు పడ్డారు పడ్డారు. అమ్మాయిని నేను అన్ను, నా కూతురుతో సమానం ఆ పిల్ల, నన్ను తల్లిలా చూసేది.
చాలా ప్రేమ. అయితే ఈ పిల్లోడి మీద కోపాన్ని నాకు చెప్పలేదు, ఇలా గొడవలు పడుతున్నాం, ఇలా చేసాం అది ఇదని.
ఇలా బెట్టింగ్ యాప్లో ఆడుతున్నాడని మీ అబ్బాయి మీద ఆవిడకి కోపం.
అస్సలు నాకు చెప్పలేదమ్మా. కోపం నాకు చెప్తే నేనేదో సర్ది చెప్దును. నాకు చెప్పకుండానే వాళ్ళకి వాళ్ళిద్దరు నిర్ణయం తీసుకొని వెళ్ళిపో అంటే వెళ్ళిపోతానంటే వెళ్ళిపో వెళ్ళిపో అన్నాడు. ఈ అమ్మాయి సామాన్లు వేసుకొని వచ్చి రాజమండ్రిలో చుట్టాలు ఉన్నారు. ఏదో ఇల్లు తీసుకున్న చిన్న ఇల్లు ఉన్నది పిల్లనెట్టుకొని. ఆ తర్వాత నాకు తెలిసింది. తెలిసాక వచ్చి ఏమంటే నేను రానంది. తీసుకొచ్చేస్తానంటే మీ అబ్బాయి వద్దన్నాడు. సరే నువ్వు ఎన్నాళ్ళు జరుగుతుంది జరగని వదిలేసాం. ఆ బంగారు షాపు వదిలి గడప దిగిపోయాడు. అలాగా సాయం చేశాను.
ఇప్పుడు మరి ఇప్పుడు మీరు ఈ అనాథాశ్రమానికి మీరు మీ అంతలో వచ్చారా, లేదంటే మీ అబ్బాయి ఏమైనా మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ వదిలేశాడా?
నా అంతటి నేనే. ఎందుకంటే ఆ అబ్బాయి అయిపోయాడు కదా, అలాగ అయిపోయాడు.
కోడలు మిమ్మల్ని బాగానే చూసుకునేవారా?
చూస్తుందమ్మా, చూస్తుంది చూస్తుంది. ఇప్పుడు కూడా నాకు దగ్గరికి వస్తుంది, చూస్తుంది.
మరి మీ అబ్బాయి ఏమైనా చూసుకుంటాడా మిమ్మల్ని ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి చూడడం కానీ?
మా అబ్బాయి చూసుకుంటాడమ్మా. చూస్తాడమ్మా.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ.
చూస్తాడు చూస్తాడమ్మా, చూస్తాడు చూస్తాడు.
చూస్తాడు కదా. అమ్మ ఇప్పుడు మరి ఇప్పుడు బెట్టింగ్ వల్ల మీ అబ్బాయిని ఒక ముగ్గురు ఫ్రెండ్స్, అంటే ఆ అబ్బాయి నమ్మిన ఫ్రెండ్సే మోసం చేసి ఇలాగ ఆడిపిచ్చి ఆ అబ్బాయికి బెట్టింగ్లు ఏమీ అలవాటు లేకపోయినా కూడా అలవాటు చేశారని చెప్పారు కదా. ఇప్పుడు వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు అసలు ఈ సమాజానికి ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల?
వాళ్ళు ముగ్గురు కలిసి దగ్గరుండి ఫ్రెండ్స్ ఈయన్ని ఇలాగ వదిలేస్తే ఇంకా ఎత్తుకు ఎదుగుతాడని పాడు చేసి బెట్టింగ్ ఆటలో ముంచాడు.
ఎవరు వాళ్ళ ఫ్రెండ్స్?
భార్యకు తెలియకుండా అప్పులు చేసేసి బెట్టింగ్ ఆటలు ఆడేశాడమ్మా.
ఎంత నష్టపడి ఉంటాడు ఎంతవరకు?
ఎంత నష్టపోయాడంటే 20 లక్షలు నష్టపోయాడమ్మా. ప్రాణం మీద కూడా తెచ్చుకున్నాడమ్మా.
తరగని బరువైన వరమని అనుకుంటూ.
తెచ్చుకొని ఆ గుళ్ళంట తిరిగితే నా మేనల్లుడు తీసుకొచ్చి 3 నెలలు ఇంట్లో పెట్టుకొని కాపురం పెట్టుకున్నాక నాకు ఫోన్ చేస్తే నేను కష్టపడ్డాను కాబట్టి ఆడకు అవసరమైన అన్ని 3,000, 2,000, 5,000 అలా ఇచ్చుకొచ్చి
విడలేక నిన్ను విడిపోయి ఉన్నా,
ధైర్యం చెప్పాను, ఎక్కడ ప్రాణం తీసుకుంటాడో అనేసి.
కలిసేలేనా నీ శ్వాసలోన.
చెప్పు చెప్పు.
మర్చిపోయానమ్మా, నేను చెప్పడం జరిగింది ఏంటంటే ఇల్లుగాలోళ్ళు ఖాళీ చేసామన్నారు. వాళ్ళు ఖాళీ చేసామంటంతో కొడుకు కోడలు ఇద్దరు దెబ్బలాడుకున్నారు ఇంట్లోని. నేను బయట కూర్చొని ఆలకిచ్చాను. వాళ్ళు నన్ను వెళ్ళిపోమనలేరు, ఉండమనలేరు. అయితే నాన్న మీరు ఇలా గొడవ పడొద్దు, నేను వెళ్ళిపోతానులే బయటకు అని చెప్పాను.
చెరిగింది దీపం కరిగింది రూపం,
చెప్పిన తర్వాత ఎందుకు ఉండండి చూద్దాంలే అన్నారు. ఇంకొకరి ద్వారాగా నేను ఇలాగ వచ్చేసాను. గోదాట్లో పడిపోదాం అనుకున్నాను ఫస్ట్.
కొండంత శోకం నేనున్న లోకం,
నా వచ్చాను, ఒక సంచి అట్టుకొని వచ్చేసాను.
బట్టలు అట్టుకుని వచ్చారా?
నన్నే చూస్తూ నవ్వింది శూన్యం.
నా ఆలోచనలు ఏంటంటే నా మైండ్ సెట్ ఇంక పనిచేయలేదు.
నాకే ఎందుకు శాపం?
వాళ్ళు మళ్ళీ ఇడిపోయిన వాళ్ళు కలిసారు, కలిసిన వాళ్ళు మళ్ళీ ఇడిపోతారేమో. నా గురించి నేను కొన్ని రోజులు బతుకుతాను,
జన్మల గతమే చేసిన పాపం.
ఎన్నాలో బతకను. వాళ్ళు కొన్ని సంవత్సరాలు బతకాలి పిల్ల పాపలతోటి.
అవును. అవును.
నేను అలా పెళ్ళిళ్ళు అవి చేసి పేరంటాలు పురుళ్ళు పోసాను, వాళ్ళు పోయాలని ఆలోచించుకొని నేను సంచి బట్టలు అట్టుకొచ్చి ఫస్ట్ గోదావరికి వెళ్ళిపోదాం అనుకున్నాను.
పగలే దిగులైన నడిరే ముసిరింది,
ఆ తర్వాత మళ్ళీ ఆలోచించి రైలు కింద పడిపోదాం అనుకున్నాను.
కలవర పెడుతోంది పెను చీకటి.
నేను ఆలోచనలు తలలో బుర్రలో ఎన్నో ఆలోచనలు.
అవును. ఆలోచన.
పెద్ద తిరుపతి బండి ఎక్కేసి వెళ్ళిపోదాము. అలా మెల్లిగా ఎవరో ఒకరి ద్వారాగా చెయ్యట్టుకొని ఆ నడిచి వెళ్తాం కదా కొండ మీద, ఆ లోయలు ఉంటాయి, మనం పడిపోయినా కనపడం.
అవును. అవును.
ఆ లోయలో పడిపోదాం, నా శవం కూడా కనపడదు.
ఊపిరి నన్నొదిలి నీలా వెళ్ళిపోయింది.
అమ్మమ్మని మనం తీసి తెచ్చేసుకుందాం.
ఎవరు?
మా మనవడు, మా అమ్మాయి గారి పిల్లడు జాబ్ చేస్తాడమ్మా, ఇంట్లోనే ఉంటాడు, ఇంట్లో జాబ్ చేసుకుంటాడు.
ఆహా, మీ మనవడా?
ఆడపిల్లకి కూడా చదువు అయిపోయింది, జాబ్లోకి వెళ్తానంటుంది, పెళ్లి చేస్తానంటే వద్దంటుందంట. అయితే మా అల్లుడు చూస్తానంటున్నాడు. వాళ్ళ అత్తమ్మ వాళ్ళ అమ్మ నాన్న ఊరుకోరు కదమ్మా, అత్తగారిని తెచ్చెట్టుకున్నాడు, మమ్మల్ని తీసుకెళ్ళలేదు అనుకుంటారు కదమ్మా.
అవును. అవును.
అయితే ఏంటంటే మా మనవడు అమ్మమ్మ నా నానమ్మ నా తాతయ్య ఏమనకుండా ఉంటే అమ్మమ్మని మన ఇంట్లో పెట్టుకుందాం అమ్మ, అమ్మమ్మ మంచిది అని అంటాడట.
నే కొలిచే శారదవే.
నువ్వేం బాధపడకు, త్వరలోనే మీ అందరూ కూడా కలవాలని నేను కోరుకుంటున్నాను. మీ అబ్బాయి కూడా నీ ఆశీర్వాదం మీ అబ్బాయికి ఉండి ఒక స్థాయికి వెళ్ళి మళ్ళీ ఈ అనాథాశ్రమాన్ని నుంచి నిన్ను తీసుకెళ్ళి ఎప్పట్లాగే నిన్ను బాగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఆ దేవుణ్ణి కూడా నేను కోరుకుంటున్నాను. అది జరుగుద్ది త్వరలోనే.
అలసిన గుండెలలో ఆశలు వెలిగించు.
నువ్వు జాగ్రత్తగా ఉండు. నేను ప్రతి నెల నేను మీరు మీ అందరి ఆశీర్వాదాలు ఉన్నాయి కదా నాకు.
నువ్వు దేవుడికి దండం పెట్టుకోమ్మా బాబు.
ఇది పరిస్థితి. నేను ఈ వీడియో ద్వారా మీకు ఏదో ఒక మెసేజ్ ఇచ్చానని అనుకుంటున్నాను. కాబట్టి బెట్టింగ్ ఎవరైతే ఎక్కువ ఆడుతూ ఉంటారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి అని నేను ఈ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను.
ఆడొద్దమ్మా, ఆడొద్దు అసలు.
మరి ఎంతోమంది ఈరోజు ఈ సమాజంలో చాలామంది మీ కొడుకులాగే చాలా బెట్టింగ్లు కానీ లేదంటే ఏదైనా వేరే వేరే ఆటలు ఆడి చాలా డబ్బు పోగొడుతున్నారు కదా. అంటే మన వెనకాల తల్లిదండ్రులు ఉన్నారని ఏం ఆలోచించకుండా ఉన్నది మొత్తం బెట్టింగ్లో పెట్టేసి డబ్బు అంతా పాడు చేసేసి ఇలాగ ప్రతి తల్లిని కూడా రోడ్డు మీదకి వచ్చేలా చేస్తున్నారు కదా. అంటే ఇలాంటి బెట్టింగ్లు ఆడడం వల్ల దీనివల్ల జరిగేది నష్టాలు మీరు ఆల్రెడీ పడ్డారు కాబట్టి మీరు ఈ సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
నేను చెప్పేది ఏంటంటే ఒకటేనమ్మా, పాడు చేసిన వాళ్ళు కూడా మాకు తెలుసు, తెలిసినా మేమేం అనలేదు. ఎందుకంటే వాళ్ళది కాదు తప్పు, మన అబ్బాయి తప్పు.
అవును.
వాళ్ళు చెప్పినంత మాత్రాన్ని మనం అందులో దిక్కకూడదు. మన బంగారం మంచిది కాదు, కంసాల్లో అడగవలసిన పనే లేదు.
అవును.
అందుకని ఎవరైనా సరే ఎవరైనా ఆడుకోండి, చెయ్యండి, చెందండి, ఎంత వస్తుంది అంత వస్తుంది అంటే ఎవరు కూడా మీరు నమ్మొద్దమ్మా. నేను చెప్తున్నాను ఒక తల్లిలాగా మీ బిడ్డలందరికీ చెప్తున్నాను, నమ్మి మోసపోవద్దు. అనుభవం మీద నేను చెప్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఎవరి మాట నమ్మొద్దు, ఎవరి ఊబులోని పడిపోవద్దు. మీ నిదానం మీది, మీ భార్య, మీ పిల్లలు, మీ సంసారం, మీ అమ్మ, మీ నాన్న, మీ అత్త, మీ మామ చూసుకోండి. అందరినీ చూసుకోవాలి. వచ్చి ముందు అడుగుతాడు నా కొడుకు, ఏం కావాలమ్మా నీకు ఏం కావాలని అడుగుతాడు. నాకు ఏది అవసరం అంటే అది తెమ్మని చెప్తే తెచ్చిస్తాడమ్మా. లోటు లేకుండా చూస్తున్నాడు, నన్ను తీసుకొస్తాడు.
తీసుకొస్తాడు మీ అబ్బాయి.
నా కోడలు కూడా తెచ్చేస్తుంది అమ్మా. అది నేను చెప్పేది.
ఈ బెట్టింగ్ వల్లే మీకు ఈ పరిస్థితి వచ్చింది, లేకపోతే మీరు బాగుండేవాళ్ళు.
పాడైపోయాడు. ఈ బెట్టింగ్ ఆట ఆడి నా కొడుకు పాడు చేయకపోతే నా కొడుకు దగ్గరే నేను ఉందును.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ.
అది బెట్టింగ్ ఆటలాడి ఎవరు కూడా సంసారాలు పాడు చేసుకోవద్దు, భార్య పిల్లల్ని ఏడిపించొద్దమ్మా. ఆ పాపం మనకొద్దు. ఒక ఆడపిల్ల వచ్చిందంటే మనల్ని నమ్మి ఒకళ్ళింటికి వస్తుంది.
ఇదేంటి మరి పరిస్థితి చూసారు కదా, ఒక కొడుకు బెట్టింగ్ ఆడడం వల్ల ఈరోజు ఒక కన్న తల్లి అలాగే వాళ్ళ భార్య పిల్లలు కూడా ఈరోజు రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వచ్చింది.
సంసారం బయటకు వచ్చాను.
బెట్టింగ్ ఆడడం వల్ల ఎలాంటి పరిస్థితులు వస్తాయి అన్న దానికోసం చెప్పడానికే నేను ఈ వీడియోని చేస్తున్నాను.
అస్సలు ఆడకూడదు.
ఎందుకంటే నా పక్కన కూర్చున్న ఈ తల్లే దానికి ఎగ్జాంపుల్. బెట్టింగ్ ఆడేటప్పుడు మన వెనకాల మన తల్లిదండ్రులు ఉన్నారు, ఇవన్నీ కూడా ఏమి ఆలోచించట్లేదు. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, బెట్టింగ్ అనేది ఆడొద్దు. అది ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ బెట్టింగ్ అయినా మీరు దయచేసి ఆడొద్దు. ఎందుకంటే మనం బెట్టింగ్ ఆడి ఏమీ సంపాదించలేము. మీరు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ ఉన్నదాన్ని మాత్రం పోగొట్టద్దు.
మగపిల్లోడికి చెప్తున్నాను నేను, ఎవరి వల్ల బాగుపడితే చూడలేని పరిస్థితి. మీరు బాగుపడండి, మీ భార్య బిడ్డలు సుఖంగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఇంట్లో ఉండండి, ఆనందంగా ఉండండి. బెట్టింగ్ ఆటలకు జోలికి వెళ్లకుండా మీ బిడ్డల్ని మీరు కాపాడుకోండి. నేను కాపాడుకోలేకపోయాను, నా కొడుకు నాశనం అయిపోయాడని ఉన్న పిల్లల్ని నాశనం అయిపోమని నేను చెప్పనమ్మా. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దమ్మా. అద్దెలుకున్న వాళ్ళు కూడా పెద్దోళ్ళని ఉండత్తలేదు ఈ రోజుల్లో. సొంత ఇల్లు అన్నది ఉండాలి, అది నిర్ణయించుకోండి. అది కష్టపడి సంపాదించుకొని ఒక ఇల్లు అన్నది మాకు ఎలాగా లేదు పెద్దోళ్ళకి. మీరన్నా ఒక ఇల్లు నిలబెట్టుకొని మీ సంసారం బాగు చేసుకోండి. అలా
సమాజానికి చాలా మంచి మెసేజ్ ఇచ్చారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ చాలా జరుగుతూ ఉంటాయి. ఈ బెట్టింగ్లు ఆడడం వల్ల తల్లిదండ్రులు ఈరోజు రోడ్డు మీదకి రావడం ఇవన్నీ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి ఈ రోజుల్లోని. మీరు మీ జీవితంలో జరిగింది ఈరోజు చూస్తున్న ప్రజలందరికీ చెప్పినందుకు చాలా thanks అమ్మా. అమ్మా, ఇప్పుడు ఈ వీడియోని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసుకున్నా, నీకు ఇష్టమేనా?
చేసుకో అమ్మా, చేసుకో.
నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియో మీ ముందుకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. దయచేసి ఎవరు బెట్టింగ్ జోలికి వెళ్ళొద్దు.